జనానికి నరకం సిద్ధం. ఇవాళ సభకు సంబంధించి అధికార పార్టీ ముందు సాగిలపడిన ఆర్టీసీ. అనంతపురం జిల్లాలోని సిద్ధం సభకు 3000 బస్సులు కేటాయింపు. తిరుమల బస్సులు వదలని వైనం. ప్రయాణికుల అవస్థలు వర్ణనాతీతం. 13 జిల్లాలో గంటల కొద్దీ పడిగాపులు, ప్రభుత్వ తీరుపై మండిపడ్డ ప్రజలు అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. ఇక బస్సులను భారీ ఎత్తున వైకాపా సిద్ధం సభకు తరలించడంతో శనివారం రాత్రి 7:30 సమయంలో అనంతపురం బస్టాండ్లో వేచి చూస్తున్న జనం అంటూ ఇక్కడ చిత్రాన్ని చూసుకోవచ్చు. సిద్ధం సభల కోసం మొత్తం కూడా జనం అవస్థలు పడతా ఉన్నారు. సిద్ధం సభలు నిర్వహిస్తూ ఉంటే ఇక్కడ ఆర్టీసీ బస్సులను కూడా అక్కడ తరలిస్తూ ఉన్నారు. తిరుపతి వెళ్లే బస్సులు కూడా తరలిస్తూ ఉన్నారు. దీంతో అసలు ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. తర్వాత ప్రజలకు నరకం కనిపిస్తూ ఉంది అంటూ ఒక కథనం వేసింది ఈనాడు దినపత్రిక. సీఎం సభ ప్రయాణికులకు శాపంగా మారింది. అనంతపురం జిల్లాలోని రాప్తాడ్లో వైకాపా ఆదివారం నిర్వహిస్తున్న సిద్ధం సభ కోసం ఆర్టీసీ యాజమాన్యం ఏకంగా 3000 బస్సులను కేటాయించింది. చివరకు తిరుమల, శ్రీకాళహస్తి వంటి ముఖ్య దేవాలయాలకు వెళ్లాల్సిన బస్సులను వదలలేదు. ప్రయాణికులు భక్తుల అవస్థలను ఏమాత్రం పట్టించుకోలేదు. దీంతో జనం గమ్యస్థానాలకు వెళ్లేందుకు బస్టాండ్లు, రోడ్లపై గంటల కొద్దీ నిరీక్షించాల్సి వస్తోంది. సభకు పెద్ద ఎత్తున బస్సులు తరలి రావడంతో రాయలసీమ అంతటా శనివారం మధ్యాహ్నం నుంచి బంద్ వాతావరణం నెలకొంది అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. మొత్తం మీద సిద్ధం సభ ఇవాళ నిర్వహించనున్నటువంటి నేపథ్యంలో మొత్తం కూడా బస్సులన్నీ అక్కడికే ప్రభుత్వం తరలిస్తా ఉంది అంటూ ఒక కథనం వేసింది ఈనాడు దినపత్రిక. ఇక ఇళ్లకు చేరే దారేది అని చెప్పేసి 13 జిల్లాల ప్రజలు అంటా ఉన్నారంట.